గజ్వేల్ లో ఘనంగా బతుకమ్మ దసరా ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి senior advocate T Y R foundation chairman Talakokkula Raju హాజరయ్యారు. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ పరిధిలో బతుకమ్మ దసరా ఉత్సవాలు వైభవంగా నిర్వహించడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి, భాస్కర్, మహంకాళి ఆలయ కమిటీ చైర్మన్ కాల్వ శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరూ చెప్పినారు, స్టేజీ పైన ఉన్న వాళ్ళందరికీ ఇట్లా మాట్లాడగలిగితే రాత్రి రెండు అవుతుందో మూడు అవుతుందో అది కూడా మనకు తెలుసు. అందుకని ఎవరికి వాళ్ళము పూజించుకొని మాకు మేము చెప్పాల్సినటువంటి దాన్ని ఒక యాభై సెకండ్లలోనో ఒక నిమిషంలోనో చెప్పాలనుకునేదే మా ఉద్దేశము. దాంట్లో ఫస్ట్ చెప్పేది ఏంటంటే, ఉన్న ఊరు కన్న తల్లి, కన్న తల్లిని ఉన్న ఊరును మర్చిపో.